ఈ వీడియో డెలివరీకి ముందు తీసుకున్నది. చాలా వీడియోస్ తీసుకున్నాను, కానీ ఎడిట్ చేసి పోస్ట్ చేసే లోపు డెలివరీ అయిపోయింది. నిజంగా నాకు ఒక miracle ఉంది అసలు. ఇద్దరు చాలు అనుకున్న మాకు సడన్ గా కన్సీవ్ అవ్వడం ఏంటో, ముగ్గురు పిల్లలా అని మాకు భయమేసినప్పటికీ కొంచెం ధైర్యం చేసి ముందడుగేసాం. ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి పాప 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 అని జపం చేస్తూనే ఉన్నాను. నాకు సపోర్ట్ గా ఎంతో మంది పాప ఖచ్చితంగా పుడుతుందని బ్లెస్సింగ్స్ ఇచ్చిర్రు. ఫైనల్ గా పాప రావడం నాకు మాత్రం నిజంగా మిరాకిలే. అసలు అనుకోలేదబ్బా నేను. మళ్ళీ మా ఇంట్లోకి ప్యాంట్ షర్టే ఎంటర్ అవుతుంది అనుకున్నాను, కానీ frock ఎంటర్ అవుతుంది అనుకోలేదు. మామూలుగా అయితే లెవెన్ డేస్ కి పురుడు చేయాలి, కాకపోతే మేము హాస్పిటల్లో ఉన్నాం కాబట్టి చేయలేకపోయాం. అందుకే ట్వంటీ వన్ డేస్ కి పురుడు అయితే చేయాలి. అప్పుడే తొట్లెలో కూడా వేద్దామని నేను అనుకుంటున్నాను. ప్రస్తుతానికి పెద్దగా ఏం చేసుకోము, నార్మల్ గా ఇంట్లో వేద్దాం అనుకుంటున్నాను అంతే. అంతేకాకుండా అప్పటి వరకు మంచి పేరు సెలెక్ట్ చేసుకోవాలి. నేను అనుకున్నాను ఏ అక్షరం వచ్చినా సరే ఎల్లమ్మ తల్లి పేరు కలిసే విధంగానే పెట్టుకోవాలి. పెయిన్స్ వచ్చే టైంలో ఆ నొప్పులు తట్టుకోలేక చాలా మొక్కులే మొక్కేశాను. ఒక్కొక్కటిగా అన్ని కూడా తీర్చుకోవాలి. ఒక సైడు డెలివరీ తొందరగా అయిపోవాలి అని మొక్కుకుంటే, ఇంకో సైడు పాపే పుట్టాలని మొక్కుకున్నా. అంత పెయిన్ లో కూడా ఈ రెండే మొక్కుకున్నానబ్బా నేను. ఉంటానండోయ్.